Shri Kanakadurga జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju nine triple zero double four two zero two five.
Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో పంతొమ్మిదవ తేదీ అనగా మనకి మంగళవారం తిథి. ఈ రోజున వృశ్చిక రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున వృశ్చిక రాశి వారికి వీరేమి శత్రువులు, వీరితో జాగ్రత్తగా ఉండాలి అంటూ చెప్పడం జరుగుతుంది. ఎవరు ఆ శత్రువులు, ఎవరితో మీరు జాగ్రత్తగా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో మీకు చిన్న చిన్న వివాదాల కారణంగా కుటుంబంలో గందరగోళం ఏర్పడవచ్చు. వీటిని ఎదుర్కోవడం కాస్త కష్టంగా అనిపిస్తుంది. ఎన్నడూ లేని ప్రదేశాలను ప్రయాణం చేయడం మంచిది. కొత్త విషయాలు ఆస్వాదించండి. ఉపాధ్యాయులు ఈ రోజు సంతోషంగా ఉండాలి. విద్యార్థుల అసాధారణ డిమాండ్లను ఎదుర్కోవడానికి కొంచెం సామర్థ్యం కలిగి ఉండాలి. నిస్సందేహంగా విద్యార్థుల హృదయాలు గెలుచుకుంటారు. కళాకారులు కొత్త జీవన శైలికి సర్దుబాటు చేయలేరు. వారు తమ గతం గురించి ఆలోచనలతో నిష్క్రియంగా ఉంటారు, అసంతృప్తిగా ఉంటారు. ఈ రోజు ఈ రాశి వారికి మంచి రోజు. ఉద్యోగస్తులకు కూడా మంచి రోజు. భార్యాభర్తల మధ్య అనుబంధం బలంగా ఉంటుంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. బోనస్ కోసం చూస్తున్న వారికి ఆసక్తికరమైన వ్యక్తితో మీకు మంచి బంధం ఏర్పడుతుంది. మీ సమస్యలకు పెద్దలను సంప్రదించి అకస్మాత్తుగా ఎలాంటి నిర్ణయాలకు రాకుండా ఉండడం మంచిది. స్టాక్ మార్కెట్ పెట్టుబడిదారులు ఈ రోజు మార్కెట్కు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయం వెచ్చిస్తారు. క్రీడా పోటీల్లో పాల్గొంటారు. ఆటగాళ్లకు అలసిపోయే రోజు. అనేక రంగాల్లో మంచి లాభాలు పొందుకుంటారు. విద్యార్థుల పోటీ రంగాల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. చదువు పట్ల శ్రద్ధ వహించండి. ఒకవేళ మీరు నిర్లక్ష్యంగా ఉంటే రానున్న రోజుల్లో సమస్యలు తప్పవు. కావున చదువు పట్ల శ్రద్ధ వహించండి. కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. సమాజంలో గౌరవం వస్తుంది. మానసికంగా కాస్త ఒత్తిడి ఉండొచ్చు. జీవిత భాగస్వామి నుండి మద్దతు వస్తుంది. ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. బంధువులు మీకు ప్రోత్సాహకాన్ని ఇస్తారు. ప్రస్తుత పరిస్థితుల్లో మీకు మంచి నాయకత్వం అవసరము. తగిన చర్యలు తీసుకోండి. శృంగార శైలి వైవాహిక జీవితాన్ని ప్రేమతో నింపుతుంది. ప్రేమ భాగస్వాములతో సంబంధాలు బలపడతాయి. పెద్ద ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది.
మీ వ్యాపారం యొక్క ఏదైనా కొత్త ఒప్పందాన్ని నిబంధనలు, షరతులతో ముగిస్తారు. మీకు ఈ రోజున తేలిక లేని రోజుగా ఉంటుంది. పనిలో బిజీగా ఉంటారు. పని కోసం మరొకరిపై ఆధారపడడంలో తప్పులు చేయొద్దు. వ్యాపారం గతంలో కంటే అభివృద్ధి చెందుతుంది. ముఖ్యమైన పత్రాలపై శ్రద్ధ వహించండి. నష్టం, దొంగతనం జరిగే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరి దగ్గర అప్పు తీసుకోవడం మానుకోండి. కష్టపడి పని చేస్తే అర్థవంతమైన ఫలితాలు రావు. జీవితంలో టెన్షన్స్ ఏర్పడవచ్చు. ప్రతికూల ఆలోచనలు ఆరోగ్యంపై ప్రభావితం చూపిస్తాయి. కండరాల నొప్పి, ఒత్తిడి ఫిర్యాదు ఉండొచ్చు. వాహనాన్ని ఉపయోగించేటప్పుడు జాగ్రత్త. ట్రాఫిక్ రూల్స్ను పాటించండి. రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్త. మీ వస్తువులు వేరొకరికి ఇవ్వద్దు. ఎవరి దగ్గర డబ్బు అప్పుగా తీసుకోవద్దు. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విషయాల్లో గొడవలు జరిగే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. డబ్బు విషయంలో ఎవరిని నమ్మొద్దు. ప్రాణ స్నేహితులైనా కానీ సొంత బంధువులైనా కానీ ఎవరిని నమ్మొద్దు. మీ విలువైన వస్తువులను, పత్రాలను జాగ్రత్తగా ఉంచుకోండి, లేదా పోయే దొంగిలించే అవకాశం ఉంది. మీ మొబైల్ జాగ్రత్త. మొబైల్ పగిలే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి, లేదా ఎవరైనా దొంగతనం చేయొచ్చు. కావున మొత్తానికి ఈ రోజున ఈ రాశి వారికి హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.